అశోకవిహితా కృపానానృతా కోమలా మనోహితం మమేకవాసం మయూఖయుగళ మధుసూదనా మదన రాగరథ సారథి హే రమణ శుభచలన సంప్రోక్షణ నిగమ నిగమార్చనావసన.
7 కొండలు, 11 కిలోమీటర్లు, 3550 మెట్లు. ఎంతో నిరీక్షణతో ఇవన్నీ దాటితే అక్కడుంటుంది ఒక ఆనంద నిలయం. అందులో ఒక పెద్దాయన ఉంటాడు. అతన్ని నమ్ముకున్న వాళ్ళకి కష్టం అనేదే తెలీదు, కష్టం అనేదే తెలీదు.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఎవరైనా తిరుపతికి రావాలని ప్లాన్ చేస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. మీ దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైన్ అయితే చూసుకోండి. మేమైతే ఒక ట్రైన్ అయితే ఎక్కేసి మొత్తానికి తిరుపతి అయితే రీచ్ అయ్యాం గాయస్. తిరుపతి రీచ్ అయిన వెంటనే మనకు సో ఈ యొక్క రైల్వే స్టేషన్ పక్కనే మనకు వచ్చేసి విష్ణు నివాసం అని ఒకటైతే ఉంటుంది గాయస్, అందులోకి వెళ్ళండి. సో అక్కడ మనకు ఫ్రీగా టోకన్స్ అయితే ఇస్తారు. అది కూడా ఆధార్ కార్డ్ చూపిస్తూనే అక్కడైతే టోకన్స్ అయితే ఇస్తారు. ఆ టోకన్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి. సో మేము ఇద్దరం కూడా ఈ టోకెన్ అయితే తీసేసుకున్నాం. మేము వెళ్ళినప్పుడు అసలు ఎక్కడా కూడా జనాభా అయితే లేరు, మొత్తం ఫ్రీగా ఉంది లైన్ కీ అంతా. సో మొత్తం అక్కడ నుంచి టికెట్లు అయితే తీసుకొని ఇంకా మొత్తానికి మేము శ్రీవారి మెట్లకైతే స్టార్ట్ అయిపోయాం గాయస్. ఒక ఆటో అయితే తీసుకొని సో శ్రీవారి మెట్లకు అక్కడ నుంచి జస్ట్ బస్సుకి అయితే ఒక 40 రూపీస్, మేమైతే 100 రూపీస్ ఆటోకు పే చేసేసి డైరెక్ట్గా ఇక్కడైతే మీరు చూడొచ్చు శ్రీవారి మెట్ల వరకు అయితే మేము ఇక్కడ కింది వరకు అయితే వచ్చేసాము. సో ఆటో డ్రైవర్ అయ్యప్ప స్వామి ఇతను వచ్చేసి మనకు బాగా హెల్ప్ అయితే చేశాడు. అక్కడ శ్రీవారి మెట్లు ఈవినింగ్ 5 వరకు మాత్రమే, లేకుంటే క్లోజ్ అయితే చేస్తారు. సో ఆ టయానికి మేమైతే రీచ్ అయిపోయాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు అప్పటికే ఇంకా అక్కడ క్లోజ్ అయిపోయింది టైం మొత్తం అంతా కూడా. సో క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్లీ మేమైతే పసుపు కుంకుమ ప్రతి స్టెప్కి అయితే పెట్టుకుంటూ వెళ్ళాలి. సో ఇదే మా యొక్క ఏదైతే ఉందో టాస్క్. ఈ టాస్క్ను కంప్లీట్ చేయడానికి మొత్తం ఈ స్టెప్స్ అంతటికి 1 kg పసుపు 1 kg కుంకుమ తీసుకొని అక్కడ నుంచి మొత్తానికి ఇంకా మను వచ్చేసి టెంకాయ కొట్టి ఇంకా దేవుని అయితే ఇంకా స్టార్ట్ అయితే చేస్తుంది. ఇక్కడ మీరు కూడా చూడొచ్చు. సో మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి గాయస్. అండ్ మొత్తానికి హ్యాపీ జర్నీ అని నేనైతే అనుకుంటున్నా. అండ్ ఇక్కడ నుంచి మొత్తానికి అయితే ఇంకా స్టార్ట్ అయితే చేసాము. ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని ఒక ప్లాస్టిక్ది, అందులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకొని సో రెండు మిక్స్ అయితే చేసాము. బాగా కలిపేసి అందులో అయితే వాటర్ అయితే అప్లై అయితే చేసాము. చేసిన తర్వాత ఇంకా అక్కడ నుంచి ఆ యొక్క పాదాలకు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇంకా మనకు వెంకటేశ్వర స్వామి పాదాలకైతే సో ఇంకా పసుపు కుంకుమ రెండు కూడా ఇంకా పట్టించేసి అక్కడ నుంచి ఇంకా స్టెప్స్కి అయితే పెట్టడం స్టార్ట్ అయితే చేసాము. సో ఈ విధంగా మొత్తానికి దాదాపు మనము ఇలా కొంచెం ముందుకు వెళ్తూనే ఒక మంచి పవర్ఫుల్ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. సో అక్కడ నుంచి అయితే మేమైతే చూడొచ్చు మీరు స్టెప్స్కి మేమైతే పెట్టుకుంటూ ఇలా మొత్తం అంతా పైకి దాదాపు 2000 ప్లస్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకు స్టార్టింగ్లోనే ఒక గ్రీన్ బోర్డ్ అయితే ఉంది కదా, సో ఈ గ్రీన్ బోర్డ్ మీద అయితే వాళ్ళైతే మెన్షన్ అయితే చేసి ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు గాయస్, మనకు 2000 అరౌండ్ మనకు సో 2000 మనకు 388 అయితే ఉంటుంది. సో 2.1 కిలోమీటర్ శ్రీవారి మెట్లు. ఇది షార్ట్ కట్ అనమాట, చాలా సింపుల్గా పైకి వెళ్ళిపోవచ్చు. మేము ఇంకా కొంచెం ముందుకు వస్తున్నాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని మనం దర్శనం అయితే చేసుకొని ఓం నమో వెంకటేశాయ అని చెప్పి ఇంకా స్టెప్స్కి అయితే మేమైతే మొత్తం అంతా పెట్టుకుంటూ వెళ్ళాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫోటో వీడియోలు అయితే not allowed. అందుకే నేను అక్కడ నుంచి అయితే ఇంకా ఫోటో అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేసి ఇంకా స్టెప్స్ కా నుంచి ఇంకా మొత్తం మేమైతే స్టార్ట్ అయితే చేసాం గాయస్. సో మొత్తానికైతే ఇంకా చాలా కొంచెం బరువు అనిపించింది. కానీ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని అలా మొత్తానికి ఇద్దరం కొంచెం మను కొంచెం నేను పెట్టుకుంటూ అలా అయితే మొత్తం అంతా కూడా స్టెప్స్కి అయితే ఇలా అయితే పెట్టుకుంటూ వెళ్ళాం గాయస్. మొత్తానికి అక్కడ ఇంకోటి అయితే గుర్తు పెట్టుకోండి గాయస్, ఎవరైనా శ్రీవారి మెట్ల గుండా వచ్చేటి వాళ్ళు ఫుడ్ అయితే మీరైతే తీసుకొచ్చుకోండి. ఎందుకంటే మార్నింగ్ వస్తే అక్కడ ఉంటాయో ఉండవో, శ్రీవారి మెట్ల మీద అయితే చాలా తక్కువ ఫుడ్. మేమైతే ఏమీ తెచ్చుకోలేదు, జస్ట్ ఒక్క 2 ఫ్రూట్స్ అవి కూడా యాపిల్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా సెరొక్కటి అయితే తీసుకొని తిన్నాము అంతే. అక్కడ చూద్దాం అనుకుంటే కనీసం వాటర్ బాటిల్ కూడా దొరకలేదు, చాలా కష్టంగా ఉన్నది. సో మీరు ఖచ్చితంగా తెచ్చుకోండి. అండ్ మొత్తానికి టాస్క్ అయితే మేము కంప్లీట్ అయితే చేసాము. అరౌండ్ అప్పుడు నైట్ వచ్చేసి మనకు నేను ఈవినింగ్ స్టార్ట్ చేసినప్పుడు 5:30 నుంచి 7 కల్లా పైన రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయిన తర్వాత మేమైతే రూమ్ అయితే తీసుకున్నాము. సో మా రూమ్ అయితే జస్ట్ 50 రూపీస్ మనకు CRO rooms అని అక్కడైతే ఉంటాయి. సో అవైలబుల్ ఉంటే మీరైతే అక్కడ నుంచి తీసుకోవచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సో వాళ్ళని అడిగి తీసేసుకోవచ్చు. మా ఫ్రెండ్ ఉంటే నా కోసం అయితే రూమ్ అయితే తీసేసాడు. అండ్ ఫైనల్గా రూమ్ అయితే సెలెక్ట్ చేసి అండ్ మార్నింగే గాయస్ లేసేసి నేనైతే ఆ యొక్క టెంపుల్ కాడికి అయితే వెళ్ళాను కోనేరులో స్నానం చేయనికని. తీరా చూస్తే అక్కడ చూడండి మనసు అయితే వ్యూ మామూలుగా లేదు అండ్ చాలా బాగుంది. మొత్తానికి కోనేరు లేక్ అయితే వచ్చేసి సో నేను ఎర్లీ మార్నింగే దాదాపు అప్పుడు 7 అలా అయిపోయింది. ఆ యొక్క 7కే ఇంకా వాటర్ అయితే మామూలుగా లేవు, ఫుల్ ఐస్ అయితే అంత చల్లగా ఉన్నాయి. సో ఆ వాటర్లో అయితే మొత్తానికైతే స్విమ్మింగ్ అయితే చేశాను చాలా బాగా. అలా మొత్తానికి ఒక 20 మినిట్స్ are 30 minutes అయితే బాగా స్విమ్మింగ్ అయితే చేశాను దర్శనానికి వెళ్ళే ముందుగా. సో ఈ యొక్క కోనేరులో అయితే బాగా స్విమ్మింగ్ చేసి వెళ్ళండి గాయస్, చాలా మంచిది. సో నేను ఎప్పుడు వచ్చినా కూడా ఇలానే చేస్తాను. అండ్ ఫైనల్గా ఇంకా రూమ్లోకి వెళ్ళేసి అండ్ ఇద్దరం రెడీ అయ్యి మంచి ట్రెడిషనల్గా మామూలుగా లేము, వేరే లెవెల్ కదా. సో మొత్తానికి ఇంకా మను అయితే ఇంకా సరే పదా ఇంకా లేట్ అవుతుంది దర్శనానికి అంటుంది. ఇంకా నేనైతే అబ్బా మామూలుగా లేం భలే ఉన్నాం అంటున్నా. సరే ఇంకా లేట్ ఎందుకు వెళ్ళిపోదాం పదా అని చెప్పి అక్కడ నుంచి స్టార్ట్ చేసాం. కొంచెం ముందుకు వస్తున్నాయి ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే మేమైతే పెట్టుకుంటున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఎంతమంది మీరు కూడా పెట్టుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి గాయస్. అలా మాకు బాగా ఇష్టం, ఎప్పుడు వెళ్ళినా కూడా ఇలా పెట్టుకుంటాం. అండ్ మొత్తానికి మను కూడా పెట్టుకుంటుంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో మను కూడా చాలా బాగా వచ్చింది, ఇద్దరికి కూడా చాలా పవర్ఫుల్గా వచ్చేసింది.
సో దాని పక్కనే మనకు వెంకటేశ్వర స్వామి మనకు అక్కడ ఏఎంజీ సర్కిల్ కాడ ఉంటాడు కదా. సో ఆ సర్కిల్ కాడ ఇంకా ఇద్దరం అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. సో ఇంకా అక్కడ నుంచి మనకు ఇంకా సర్కిల్లో నుంచి మనము డైరెక్ట్ దర్శనానికి లైన్లోకి అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, లైన్లోకి వెళ్తే ఇక్కడ మీరు చూడొచ్చు గైస్, లైన్ అంతా ఫ్రీగా ఖాళీగా ఉంది. సో ఎవ్వరు కూడా లేరు, ఎందుకంటే అప్పుడు తుఫాను ప్రాబ్లం వల్ల. సో మేమైతే వెళ్ళాము, కానీ అక్కడ చూసుకుంటే ప్రజలైతే ఎవరు లేరు. మాకు అరౌండ్ 1 అవర్ 1.5 అవర్ నుంచి 2 అవర్స్ లోపే మనకు సో మొత్తం అంతా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది మీరు ఎక్కడో చెప్పొచ్చు. సో ఇంకా మనం ఫైనల్లీ దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత టెంకాయ ఎక్కడ కొడతారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా మేము టెంకాయ అయితే తీసుకున్నాం. దర్శనం అయిపోయిన తర్వాత టెంకాయ అయితే మను అయితే కొడుతుంది. సో ఈ ప్లేస్ మీరు చూడొచ్చు, ఎక్కడో ఇది బాగా కరెక్ట్గా మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరికి తెలుసు తిరుమలలో ఈ ప్లేస్ ఎక్కడో అనేది కూడా. సో ఇంకా తెలియని వాళ్ళు ఇంకా రాని వాళ్ళు మనం ఏం చేయలేము. అండ్ ఇప్పుడే ఎక్కడి నుంచైనా చూడండి. అండ్ మొత్తానికి ఇంకా అలా దర్శనం అయిపోయింది. టెంకాయ అయితే కొట్టాము. ఆ టెంకాయ అయితే తీసుకొని గాయస్ ప్రసాదం మీరు కూడా తీసుకోండి. ఇంకా 2 లడ్డూల బ్యాగ్లు అయితే మేము తీసుకున్నాం. బ్యాగ్స్ కూడా తీసేసుకొని సో అక్కడ నుంచి సింపుల్గా కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నాం. ఆ షార్ట్స్ అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే మన ఇన్స్టా ఈశ్వర్ టెక్ అని సెర్చ్ చేయండి, అక్కడైతే వస్తుంది. అక్కడ నుంచి కొన్ని వీడియోస్ కూడా తీసాము. సో టెంపుల్ అయితే డైరెక్ట్గా వచ్చేసి చూడండి, temple background and visit back side అయితే సో వ్యూ మామూలుగా లేదు, మొత్తానికి అంతా కూడా చూడండి గాయస్. నేనైతే మీకు టెంపుల్ చూపిస్తున్నా. సో నేను టెంపుల్కు ఫ్రంట్ బ్యాక్ సైడ్లో నేను చూపించాను కదా, టెంకాయ కొట్టింది అక్కడే. సో ఇంకా మనకు ఫ్రంట్ సైడ్ చూసుకుంటే మనకు ఫైనల్లీ ఇక్కడ మనకు చూడొచ్చు. సో ఏదైతే ఉందో గర్భగుడి ఇక్కడే సెంటర్ మెయిన్. సో దీని బ్యాక్ సైడ్ గోల్డెన్ టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్లోనే మనకు వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. సో మనందరికీ తెలుసు అది. అండ్ తెలియని వాళ్ళు ఇన్కేస్ మీరు ఈ వీడియోని చూసి ఇంకా ఎట్లా ఏంటి అనేది ఇంకా క్లారిటీగా నేను చెప్తాను గాయస్. ప్రతి ఒక్కరు ఇంకా అంత దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే కొన్ని పోజెస్ అయితే తీసుకున్నాం. సో పోజెస్ అయితే చాలా బాగా వచ్చేసాయి. సో మీరు కూడా చూడండి.